తులసీదళాలతో తులతూచుదామంటే, తులసీదళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
సీద గణపతే గణేశ త్వామాహుర్విప్రాసమం కవీనాం నరతే త్వత్ప్రీయతే కించ నారే మహామర్కం మాఘవం చిత్రమచ్చ సమిద్ధో విశ్వతస్పతిః పవమానో విరాజతి ప్రేణం వృషాక.
యజుర్వేదంలో మైత్రాయణి శాఖ అని ఒక అపురూపమైనటువంటి శాఖ. ఆ మంత్రాన్ని ఇప్పుడు మనం శ్రవణం చేస్తున్నాం. స్వామి దగ్గర శ్రీమాన్ అనంతశయనాచార్య స్వామి వారు స్వామికి వారి యొక్క వేద సూక్తాన్ని పారాయణ చేస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇషేత్వా సుభూతాయ వాయవస్థరే భోమస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే. ఓం ధాతా రాజస్సవితే దిద్యుషంతాం ప్రజాపతిర్వరుణో మిత్రో అగ్నిః విష్ణుస్త్వష్టా.
యజుర్వేదంలో తైత్తిరీయ శాఖ ఆ పారాయణాన్ని శ్రీమాన్ ఆచి లక్ష్మణాచార్య స్వామి వారు మనందరికీ సుపరిచితులు. వారు ఆ పారాయణ పారాయణాన్ని స్వామి సన్నిధిలో విన్నవిస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం సమిద్ధో అంజన్ కృతరం మదీనాం కృతమగ్నే మధుమద్బిందమానః వాజీవాన్ వాజినం జాతవేదో దేవానాం వక్షి ప్రియమాసధస్థం ఘృతేనాంజన్ సంపథో దేవయానాత్ ప్రజానన్ వాజ్యప్యేతు దేవా.
ఇప్పుడు బ్రహ్మశ్రీ సురేంద్రనాథ శర్మ గారిచే సామవేదంలోని రానాయణీ శాఖ ఆ ఆ యొక్క మంత్రాన్ని మనం శ్రవణం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
ఓం अग्न आयाहि वीतये गृणानो हव्यदातये निहोता सत्सि बर्हिषि। ॐ।
ఋగ్వేదం ప్రారంభం. యజుర్వేదంలో రెండు శాఖలను మనకు అందించారు. మూడవది సామవేదం. ఇప్పుడు అథర్వవేదం. శ్రీమాన్ భట్టర్ సుకుమారాచార్య స్వామి వారు శ్రీనగర్ కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వారు వేద పఠనాన్ని అందిస్తున్నారు. ఆ భాగ్యాన్ని మనకు అందిస్తున్నారు. ఈరోజు విశేషంగా మన ఆలయానికి వచ్చి అథర్వవేదాన్ని అందించడం మన అదృష్టం. వారి వాక్కులు కూడా మనం శ్రవణం చేద్దాం.
ఆథర్వణాం చంద్రమాదేవతం తదేవ జ్యోతిః సర్వాణి ఛందాంస్యాపస్థానం షణ్ణో దేవీరభిష్ట ఇత్యేవమాదిం కృత్వా అథర్వవేదమధీయతే. ఓం షణ్ణో దేవీరభిష్టాయ ఆపో భవంతు భీతయే శంయోరభిశ్రావంతు నః. సుపానమగ్న ఆవాహయాదుధానం కిమీదినం త్వం హి దేవమస్తితో హంతా తస్యోర్బభూవీథా.